సమయం 25 నిమిషాలు. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న పార్ట్నర్లకు బండ టచ్ అయిన కొలతలు అక్కడికే చేయబడను. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఈ పూటకు 4 గంటల వరకు ప్రదర్శన నిర్వహించబడను. 10 గంటలకు ఫస్ట్ కాడి ఎవరైనా కావచ్చు. ఇప్పుడు 9 అవుతుంది. 10 గంటలకు కోర్టుకు రావాలి. మధ్యాహ్నం 3:30, 3 గంటలకు పిలుస్తాం, 3:30 కోర్టుకు రావాలి. ఇప్పుడు 4, మధ్యాహ్నం 5.
మరండి.
వర్షం ఏమైనా వచ్చినా కూడా మళ్ళీ ఆగిపోయిన 5 నిమిషాలకు 10 నిమిషాలకు మళ్ళీ రెడీ కాదు, తర్వాత కాదు రెడీగా ఉండాలి.
మళ్ళీ రేపటికి వాయిదా అయింది, మర్నాటికి వాయిదా అయింది అనేది లేదు.
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి డ్రాలో పాల్గొన్నారు.
ఇట్లా పై లేదు, ఊరికి చెయ్యి ఒకటి పట్టినండి అంతే, ఎక్కడ చెయ్యి ఒకటి పట్టినండి అంతే, మూసుకున్నా.
8వ జతగా రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి, అఖండ దుబ్బన్నది.
9.
9వ జతగా రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుక్ తోట కుమారి గారు గ్యాంగ్స్టార్ మోటు 6వ జతగా రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం, ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న నాగన్న గారు పిఆర్పల్లి, భైరవ దీపం భైరవ. 5వ జతగా రావాలి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జేఎన్ఆర్ బుక్స్ గొట్టికి హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, బోడిది గుంటూరుది చిల్లెల్ల.
ఉరుకుతానా వెంకటేశ్వరి?
2. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు మగధీర జ్వాల. 1.
అరా మామ టిఫిన్
ఫస్ట్ లాస్ట్.
వాడు టిఫిన్ చేయాలి టిఫిన్ చేయాలంటాను నేను.
టిఫిన్ ఏం
బత్తల బాలరాజు గారు సత్యవోలు, అమరేంద్ర కట్టప్ప. 3. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దుర్గేశ్వర నారాయణ గారు గిద్దలూరు. 7. మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు జేసీ అగ్రహారం, బెస్తవారిపేట మండలం. 4.
అంకిరెడ్డి అంకిరెడ్డి టవల్
అన్న ఒకసారి చదవవా ఒకసారి?
సీనియర్స్ విభాగంలో మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి వారి జత మగధీర జ్వాల మొదటి జతగా రావాలి. రెండవ జతగా లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జేఎన్ఆర్ bulls గొట్టికి హేతుకి రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల వారి జత రెండో జతగా రావాలి. మూడవ జతగా బత్తల బాలరాజు గారు, సత్యవోలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడో జతగా రావాలి. అమరేంద్ర కట్టప్ప. నాలుగవ జతగా మునీస్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత కొండపేట కృష్ణాపురం నాలుగో జతగా రావాలి. ఐదవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం, చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి వారి జత భైరవ దీపం భైరవ ఐదో జతగా రావాలి. ఆరవ జతగా టీవీఎస్ఆర్ bulls తోట కుమారి గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత గ్యాంగ్స్టార్ మోటు ఆరో జతగా రావాలి. ఏడవ జతగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దుర్వేసుల నారాయణ గారు, గిద్దలూరు వారి జత ఏడో జతగా రావాలి. ఎనిమిదవ జతగా ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా ఎనిమిదవ జతగా రావాలి. తొమ్మిదవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి వారి జత అఖండ దుబ్బన్న గిత్తలు తొమ్మిదవ జతగా రావాలి.
ఈ పూటకి ఎన్ని టైమింగ్ ఎన్ని?
ఈ పూటకు 4 జతలు. మరలా భోజన విరామం తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు వెళ్తాం. 3:30కు ఐదో కాడి రెడీగా ఉంది.
ఇప్పుడు స్టార్ట్ ఓకే.
10కి.
విన్నారు కదండి, thank you అండి.
వీళ్ళకి ఎవరు అందరూ అన్ని.